టీడీపీ సీనియర్ నేత రాజానాయుడు పుట్టినరోజు వేడుకలను పొదలకూరు రోడ్డు సాయిబాబా గుడి వద్ద ఆయన నివాసంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి విచ్చేశారు. అనంతరం కేక్ కటింగ్ నిర్వహించి శుభాకాంక్షలు తెలియజేశారు.
అందరికీ నమస్కారం. చాలా సంతోషంగా ఉంది. ఈరోజు నా పుట్టినరోజు సందర్భంగా మన రూరల్ ఎమ్మెల్యే గారు అయినటువంటి మా సోదరులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, ఆయన హ్యాట్రిక్ ఎమ్మెల్యే, మరి అదేవిధంగా మన రాష్ట్ర నాయకులు మా సోదరులు గిరిధరన్ గారు, అదేవిధంగా మన డివిజన్ నాయకులు, రూరల్ నాయకులు అందరూ కూడా ఇవాళ చాలా ఘనంగా నా యొక్క పుట్టినరోజు ఏర్పాట్లను చేయడం జరిగింది. వాళ్ళందరికీ కూడా నేను నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మరి అదేవిధంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇదే విధంగా అందరం కూడా కలిసికట్టుగా ఎవరు ఫంక్షన్ జరిగినా కూడా రూరల్లో ఎమ్మెల్యే గారు కావచ్చు, అటు కిరణ్ కావచ్చు, ప్రతి దగ్గర కూడా అటెండ్ అయ్యి అందరు కార్యకర్తలు కూడా చాలా ప్రోత్సహిస్తున్నారు. ఇదే ప్రోత్సాహం అందరికీ ఉండాలని కోరుకుంటూ ఇక్కడికి వచ్చిన అందరికీ కూడా మరి ఒకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.